ఇవాళ నాంపల్లి కోర్టుకు అటెండ్ కానున్నారు cine hero Allu Arjun. Sandhya theatre తొక్కిసలాట ఘటనలో ఆయనకి 14 రోజుల రిమాండ్ విధించింది Nampally Court. అయితే ఇదే కేసులో హైకోర్టులో Allu Arjun కి మధ్యంతర బెయిల్ వచ్చింది. రిమాండ్ పూర్తి తర్వాత రెగ్యులర్ ప్రాసెస్ లో భాగంగా ఆయన కోర్టుకి అటెండ్ అవుతున్నారు. ఇవాళ నాంపల్లి కోర్టుకి అటెండ్ కానున్నారు cine hero Allu Arjun. Sandhya theatre తొక్కిసలాట ఘటనలో ఆయనకి 14 రోజుల రిమాండ్ విధించింది Nampally Court. అయితే ఇదే కేసులో హైకోర్టులో Allu Arjun కి మధ్యంతర బెయిల్ వచ్చింది. రిమాండ్ పూర్తి తర్వాత రెగ్యులర్ ప్రాసెస్ లో భాగంగా ఆయన కోర్టుకి అటెండ్ అవుతున్నారు. రైట్, దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ షరీఫ్ అందిస్తారు. షరీఫ్, డీటెయిల్స్ ఏంటి?
చిక్కడపల్లి పోలీసులు రిమాండ్ నాంపల్లి కోర్టులో ఆయనకు రిమాండ్కి తరలించినప్పుడు నాంపల్లి మ్యాజిస్ట్రేట్ 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ని Allu Arjun కి విధించింది. A11గా చిక్కడపల్లి పోలీసులు ఆయన పైన పలు సెక్షన్స్ ఫ్రేమ్ చేశారు. అదే ప్రాసెస్లో అంటే ఏ ఖైదీకైనా ఇది రెగ్యులర్ ప్రాసెస్, కింది కోర్టు అయినా పై కోర్టు అయినా, అంటే లోయర్ కోర్టు అదేవిధంగా హైకోర్టు ఏవైనా సరే ఒక ఖైదీకి 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ అనేది విధిస్తే 14 రోజులు కంప్లీట్ అయితే మళ్ళొకసారి ఎవరైతే 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించారో ఆ న్యాయమూర్తి ముందు హాజరు కావాల్సింది, ఇది మ్యాండేటరీ. సో ఇక్కడ ఏం జరిగిందంటే నాంపల్లి కోర్టు ఏమో 14 రోజుల పాటు Allu Arjun కి జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అట్ the same time ఈ తీర్పును సవాల్ చేస్తూ దాంతోపాటు అప్పటికే క్వాష్ పిటిషన్ని హైకోర్టులో Allu Arjun తరఫు లీగల్ టీమ్ క్వాష్ పిటిషన్ని దాఖలు చేశారు. క్వాష్ పిటిషన్ పైన విచారణలు జరిగిన తర్వాత ఈ కేసుని స్పెషల్గా మేము పరిగణిస్తున్నామనేటువంటి అంశాన్ని హైకోర్టు చెప్పింది. ఎందుకంటే Allu Arjun కి సంబంధించినటువంటి జ్యుడిషియరీ టీమ్ ఏదైతే లీగల్ టీమ్ ఏదైతే ఉందో అర్నాబ్ గోస్వామి, నేషనల్ మీడియా జర్నలిస్ట్ ఎవరైతే ఉన్నారో అర్నాబ్ గోస్వామికి సంబంధించినటువంటి కేసును ఉదాహరణ చేస్తూ వాదనలు వినిపించారు. దాన్ని కన్సిడర్ చేసినటువంటి హైకోర్టు మధ్యంతర బెయిల్ని ఇచ్చింది. 4 వారాల పాటు మధ్యంతర బెయిల్ని ఇస్తున్నట్టుగా కూడా హైకోర్టు తీర్పునిచ్చింది. అప్పటికే కింది కోర్టు నాంపల్లి కోర్టు 14 రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది కాబట్టి ఇవాళకి 14 రోజులు కంప్లీట్ అయిపోతుంది. దాని రెగ్యులర్ ప్రాసెస్లో భాగంగానే Allu Arjun నాంపల్లి న్యాయమూర్తి ముందు హాజరవుతారు. కోర్టుకు వచ్చిన తర్వాత ప్రాసెస్కి సంబంధించి మళ్ళీ ఎక్స్టెండ్ అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక షూరిటీల అంశం కూడా స్పష్టత లేకుండే ఆ షూరిటీలు సమర్పణకు సంబంధించి ఎప్పుడైనా సరే ఒకవేళ మధ్యంతర బెయిల్ ఇస్తే ఆ షూరిటీకి సంబంధించి అదే జడ్జి ముందు ఆ షూరిటీలను సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ Allu Arjun కేసుకు సంబంధించి స్పెషల్ కేసుగా పరిగణిస్తున్నామని చెప్పి హైకోర్టు ఎప్పుడైతే చెప్పినాదో సో దాని ప్రకారం ఆ షూరిటీస్ని కూడా సంబంధించిన చంచల్గూడ సూపరింటెండెంట్కి షూరిటీలు సమర్పణ చేయాలనేది అందులో ఆర్డర్లో ఉన్నటువంటి సారాంశం. సో ఆ షూరిటీకి సంబంధించి కూడా కాస్త టెక్నికల్ కొన్ని యాక్సెప్ట్స్ ఉన్నాయని చెప్పి లీగల్ టీమ్స్ చెప్తున్నారు. ఆ షూరిటీలకు సంబంధించి కూడా ఇక్కడి సంబంధించినటువంటి ప్రస్తావన కూడా న్యాయమూర్తి ముందు వచ్చే
అవకాశం కనిపిస్తుంది. దీంట్లో భాగంగానే ఎగ్జాక్ట్లీ 10:45 కల్లా ఆ ఇంటి నుంచి Allu Arjun బయలుదేరి 11 కల్లా వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తోంది. Allu Arjun వచ్చిన తర్వాత నాంపల్లి కోర్టుకు వచ్చిన తర్వాత ఉన్నటువంటి ప్రాసెస్ ఉంటుంది అనేటువంటి విషయం పైన వెళ్ళిన తర్వాత Allu Arjun సంబంధించినటువంటి లీగల్ టీమ్స్ మీడియాతో మాట్లాడితే పూర్తి వివరాలు తెలిసే అవకాశం ఉంది. కానీ రెగ్యులర్ ప్రాసెస్ లో భాగంగానే Allu Arjun వెళ్తున్నారనేటువంటి విషయాన్ని అయితే Allu Arjun సంబంధించిన లీగల్ టీమ్స్ చెప్తున్నారు.